ఇది బెండకాయ అండి. సహజంగానే కూరగాయల్లో చాలా రకాల విటమిన్స్ ఉంటాయి. కూరగాయలు ఏమైనా పచ్చిగా తినొచ్చు, మన నోటికి ఇబ్బందిగా ఉన్నాయి తినకుండా ఇలాంటివి తినొచ్చు, చాలా ఈజీగా నవిలేయొచ్చు. కొంతమంది అంటారు దీనికి పురుగుల మందు కొడతారు, పచ్చి తింటే హెల్త్ పాడైపోద్దని. అలాంటప్పుడు ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని కడుక్కోండి. పచ్చి ఏదైనా సరే మనం తిన్నప్పుడు అవి చాలా ఫాస్ట్గా మన బాడీ అబ్జార్బ్ చేసుకుంటుంది. దీంట్లో ఉన్న మల్టీ విటమిన్స్ మీ బాడీ అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇదే కూర రూపంలో వండినప్పుడు ఏమవుద్దంటే అది ఉడికిపోయిన తర్వాత దాంట్లో చాలా విటమిన్స్ కోల్పోయే అవకాశం ఉంది. నేను డాక్టర్ని కాదు, నేను న్యూట్రిషన్ కాదు, ఏది కాదు, నాకు తెలిసినవి చెప్తున్నాను. ఇష్టమైన వాళ్ళు చూడండి, కంపల్సరీ తినాలని రూల్ ఏమి లేదు, ట్రై చేయమని చెప్తున్నాను. నాకు మంచి జరుగుతుంది. ఫార్టీ ఇయర్స్ కూడా అన్ని హెల్తీగా ఉన్నాను. మీరు ట్రై చేయండి, బాగుండితే నా ఒపీనియన్. నేను ఇవాళ పొద్దున్నే పునుగులు తిన్నాను, మధ్యాహ్నం ఫర్ ఎగ్జాంపుల్ అన్నం కూడా తిన్నాను అనుకోండి. ఇవన్నీ ఉడకబెట్టినవి లేదంటే ఆయిల్లో వేసినవి. ఇలా రోజు తినడం వల్ల నా బాడీలో ఫర్ ఎగ్జాంపుల్ ఇమ్యూన్ సిస్టమ్ని జనరేట్ చేయడానికి న్యాచురల్ ప్రోడక్ట్స్ ఏమి ఎక్కువ నేను తీసుకోవట్లేదు. అలాంటి సందర్భంలో మీరు ఇలాంటివి తీసుకున్నారనుకోండి, ఇది న్యాచురల్ కాబట్టి పచ్చిగా ఉండిద్ది కాబట్టి దీంట్లో ఉన్న విటమిన్స్ని వెంటనే మీ బాడీ అబ్జార్బ్ చేసుకుంటుంది. దాన్ని మీ ఇమ్యూనిటీ సిస్టమ్ని రేస్ చేస్తుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ని పెంచుతుంది. పెంచినప్పుడు మీ రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఎలాంటి జబ్బునైనా ఫైట్ చేసే గుణం ఉంటుంది. ఇకపోతే గూగుల్లో చూడండి, దీంట్లో విటమిన్ సి, విటమిన్ కే ఉంటాయి, దాంతోపాటు కొన్ని ఖనిజాలు ఉంటాయి. దాంతోపాటు ఇది మీ బ్లడ్ క్లాట్స్ని క్లియర్ చేసేదానికి ఉపయోగపడుతుంది. రోజులో ఒకసారో రెండుసారో మన నోటికి తినదగిన ఇలాంటి వెజిటేబుల్స్, కొన్ని ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోవడం వల్ల మనం తినే ఏదైతే ఉంటుందో ఆర్టిఫిషియల్వి లేదంటే ప్రాసెస్డ్ ఫుడ్ కన్ తిన్నప్పుడు వాటికి కాంపెన్సేషన్గా, అంటే అవి దాంట్లో విటమిన్స్ వెళ్ళట్లేదు కాబట్టి దీంట్లో విటమిన్స్ వెళ్తాయి. చాలా ఈజీగా నవ్వలేయచ్చు, ఒకరా పెద్ద కష్టమేం కాదు. బెండకాయ బాగుంటా కూడా ఉంటుంది. మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలండి. మన వంద కోట్లు ఉన్నా సరే కొన్నిసార్లు చనిపోయిన వాళ్ళు ఉన్నారు హాస్పిటల్లో. ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అవడం వల్ల. మన ఇమ్యూన్ సిస్టమ్ దేవుడు కనిపెట్టింది దేన్నైనా ఫైట్ చేయడం, క్యాన్సర్ కూడా ఫైట్ చేసింది. కానీ మనం దానికి ఇమ్యూన్ సిస్టమ్ బూస్టర్స్ ఇవ్వాలి. ఇవే బూస్టర్స్.